హ్మ్. హ్మ్.
అట్లాగే మౌలిక వసతుల కల్పన, వీటన్నిటి మీద రెండున్నరేళ్లలో ఆయన అంటున్నారు, రెండున్నరేళ్లలో ఒక రూపం వచ్చేస్తుంది.
హ్మ్. అవునా? హ్మ్.
ఇక ఈ లోపుగా నేను అనుకోవడం ఏంటంటే ఒక ఐదారు నెలల్లో వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇచ్చేస్తారనుకున్నారు రైతులకి స్థలాలు.
రైతులకి ఇస్తానన్నా.
అది ఇచ్చేస్తే ఒక నాలుగైదేళ్ల తర్వాత చూసుకుంటే రెండున్నర మూడేళ్ల తర్వాతన భారీ ఎత్తున భవన సముదాయాలు అక్కడ కనబడచ్చు అనుకుంటున్నా.
హ్మ్. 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 అంటే మళ్ళీ ఏదో కమిటీ ఏస్తానంటున్నారు. ఆహ్, రెండు నెలల పూజ పూర్తి చేయడం అంటే?
అవి నడుస్తాయి. అది అంటే ఈ పూర్తి చేసే అంశాల మీద
హ్మ్. అంటే నేననేది అది. పూర్తి చేయడం అంటే నిర్మాణాల వరకు పూర్తనా దానర్థం? కంప్లీట్ రాజధాని పూర్తా?
ఇక్కడ రెండే రెండు పాయింట్లు అండి.
With facilities.
ఒకటి ఈ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి పూర్తి చేయటం, ఏవైతే
హ్మ్. హ్మ్. అదే ఆల్రెడీ లెగ్స్ ప ఆ!
ఎమ్మెల్యే క్వార్టర్సు,
అదే.
టిడ్కో ఇళ్ళు అవి కూడా ఉన్నాయి అక్కడ.
ఆహా! హ్మ్.
అవి మొత్తం మూడు రకాలు ఉన్నాయన్నమాట అండర్ కన్స్ట్రక్షన్లో.
హుహు. హుహు.
ఈ మూడింటిని పూర్తి చేయడం, రోడ్లు పూర్తి చేయడం చేసేస్తా, ఇది ఒక దశ.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఈ దాన్ని ఏమంటారు, మన వీళ్ళ ప్లాట్లు వీళ్ళకి ఇవ్వడం.
హ్మ్. ఈళ్ళకిస్తానన్న కమర్షియల్ రెసిడెన్షియల్ ఫ్లాట్స్.
ఇవి ఇచ్చేసారంటే ఆటోమేటిక్ డెవలప్మెంట్ అదే నడిచిపోతుంది.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ సైలెంట్ అయిపోయింది.
హ్మ్.
అప్పుడు చెప్పినటువంటి గ్రాఫిక్లో చూపెట్టినటువంటి టవర్సు ఆ తరహా వ్యవస్థ గురించి ఇప్పుడేం మాట్లాడట్లా, ఇప్పుడు ఏమీ ఆలోచించట్లేదు.
అదే. అవును. సింగపూరు. హ్మ్. ఆ మోడల్. హుహు. హ్మ్. హ్మ్.
ముందు ఇవి పూర్తయిపోతే ఆటోమేటిక్గా వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేస్తే అవే పెద్ద భవనాలు వస్తాయి కదా.
హ్మ్. హ్మ్. రెండున్నర ఏళ్లలో పూర్తవుతదని నారాయణ గారు చెప్ చెప్పింది అంటే తాత్కాలిక రాజధానిని పూర్తిగా రెండున్నర ఏళ్లలో చేస్తామన్న. ఎందుకంటే ఇది శాశ్వత రాజధాని అయితే కాదు, శాశ్వత నిర్మాణాలు అయితే కాదు. గతంలో బాబు గారు చెప్పినట్టు చూస్తే.
అప్పుడు కూడా చెప్పింది బాబు గారు ఏంటంటే ఇంకా పెద్ద టవర్లు.